స్థానిక స్టోన్ హౌస్పేట లక్ష్మీపురంలోని ఎస్పీ కళ్యాణ మండపంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభమైంది. ఈ పథకాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ప్రారంభించారు. జిల్లాలో సొంత auto rickshaw, maxi cab, motor cab కలిగిన ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున మొత్తం పదిహేడు వేల నాలుగు వందల ఆరు మందికి దాదాపు ఇరవై ఆరు పాయింట్ పది కోట్ల రూపాయలను వారి ఖాతాల్లో జమ చేశారు.
ఇది కార్మికుల పక్షపాత ప్రభుత్వం అని చెప్పడానికి ఈరోజు ఆటో డ్రైవర్ల యొక్క కుటుంబాలకి సహాయం చేస్తామనైతే ఏదైతే వాగ్దానం చేశామో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ఒక ప్రయత్నం ఇవాళ చేయడం జరుగుతుంది. ఏదైతే ఎన్నికల సందర్భంలో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి నాయకులుగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఒక కార్యక్రమాలని ప్రకటించడం జరిగింది. ఆరు కార్యక్రమాలు ప్రధానంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి కార్యక్రమం ఇటీవల మనం అందరం కూడా ఒక పండుగను చేసుకోవడం జరిగింది. ఏవైతే సూపర్ సిక్స్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ నిలబెట్టి ఈరోజు అన్నీ నెరవేర్చుకుని మళ్ళీ ఈరోజు ఆటో డ్రైవర్ల యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడానికి ఈరోజు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు రాలేదు కాబట్టి ప్రకాశం జిల్లా నుంచి అక్కడ పూర్తి చేసుకుని రావడంలో కొంత ఆలస్యమైన నెల్లూరు నగరంలో జరిగే ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా రావాలి అనేటువంటి ఉద్దేశంతో వేల నాలుగు వందల ఆరు మంది ఆటో డ్రైవర్లకి ఇరవై ఆరు కోట్ల పది లక్షల తొంభై వేల రూపాయల ఇప్పుడే చెక్కు కూడా ఇచ్చాం. కానీ మీ అకౌంట్లకు కూడా డబ్బు జమ చేస్తూ ఉన్నాం. ఇక నగర నియోజకవర్గం పెద్దలు, మన నాయకులు, మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, వారు లేకపోయినా వారు ఉన్నట్టుగానే మనం భావించి ఈ కార్యక్రమంలో పద్దెనిమిది వందల ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు రెండు కోట్ల డెబ్బై మూడు లక్షల పదిహేను వేల రూపాయలని జమ చేశాము అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అంది మీకు మనవి చేస్తాను. ఇవాళ కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వంలో పెద్దపీట వేసేది బలహీన వర్గాల కుటుంబాలకు, దళితులకు, గిరిజనులకు, ముస్లిం మైనారిటీలకు, అలాగే మహిళలకి పెద్దపీట వేస్తున్నామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. నాలుగు వందల రెండు మంది క్రైస్తవ తదితర మైనారిటీలకు రెండు వేల నలభై ఐదు ముస్లిం మైనారిటీలు బీసీఈ కేటగిరీ వారికి, నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు మంది దళితులకు, పదకొండు వందల నాలుగు మంది గిరిజనులకు, ఆరు వేల ఆరు వందల ముప్పై రెండు మంది బీసీలకు, తొమ్మిది వందల యాభై ఏడు మంది కాపు కులస్తులకు బలిజలకు, ఏడు వందల డెబ్బై నలభై నాలుగు మంది రెడ్డి సామాజిక వర్గానికి, మూడు వందల ఇరవై ఏడు మంది కమ్మ సామాజిక వర్గానికి, పద్నాలుగు మంది క్షత్రియులకు, ఇరవై నాలుగు మంది బ్రాహ్మణులకు, మూడు వందల నలభై మంది ఈబీసీలకు, ఇద్దరు ఆర్యవైశ్యులకు, పదకొండు మంది ఇతరులకు వెరసి పదిహేడు వేల నాలుగు వందల అరవై నాలుగు వందల ఆరు కుటుంబాలకి ఈ నియోజకవర్గంలో ఇవాళ ఈ యొక్క ఆటో డ్రైవర్ల కుటుంబాల్ని ఆదుకుంటామన్న చెప్పినటువంటి మాటకి ఈరోజు ముఖ్యమంత్రి గారు విడుదల చేయడం జరిగిందని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. అలాగే వాహనమిత్ర పేరుతో పదహారు వేల ఐదు వందల పదహారు మందికి గతంలో పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, పదహారు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు వాళ్ళు ఇస్తే ఇవాళ మనం పదిహేడు వేల నాలుగు వందల ఆరు మందికి ఇరవై ఆరు కోట్ల రూపాయల పైన నిధులు విడుదల చేశామని చెప్పి మీకు మనవి చేస్తాం. ఇన్ని జరుగుతున్నా, ఇన్ని చేస్తున్నా ఇంకా అక్కడక్కడ మాకైతే ఇంకా చేయాలని తపన. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, యువ నాయకులు నారా లోకేష్ గారు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలకి, బలహీన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు, మైనారిటీలకు ఇంకా ఏదో చేయాలనేటువంటి తపన తాపత్రయంతో వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ దురదృష్టం ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి ఒక ప్రతిపక్షం ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా చాలా చితికిపోయింది. ఎంత ఇబ్బందులు బాధల్లో గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చే సమయానికి పదిన్నర లక్షల కోట్ల రూపాయల అప్పు మన ప్రభుత్వానికి ఇచ్చి గత ప్రభుత్వం మరి బయటికి వెళ్ళింది. ఈ పదిన్నర లక్షల కోట్ల రూపాయలు మొత్తం తీర్చడమే కాదు, దాని వడ్డీలు కూడా కట్టాల్సిన సమయం. ఇన్ని ఉన్నా, ఇన్ని బాధలున్నా చెప్పిన మాటని ఏదైతే ప్రజలు మన మాటను విశ్వసించి తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్తో కూటమి నాయకత్వాన్ని బలపరిచారో ఆ నాయకత్వం ఈరోజు మీకు పని చేసి నిరూపించుకునేసరికి కార్యక్రమంలో ఇవాళ ముందుకు వస్తూ ఉంది. ఒకసారి ఆలోచించండి, ఇవాళ మనకిచ్చినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కోట్లాది మందికి వందల కోట్ల రూపాయలతో ఇవాళ వేల కోట్లు సంవత్సరానికి దాదాపు ముప్పై ఆరు ముప్పై ఏడు వేల కోట్లు ఒక్క సంవత్సరంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇస్తూ ఉంది. అలాగే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తిలో ఉచిత బస్సు మహిళా సౌకర్యాన్ని ఇవన్నీ కూడా చేసి ఈ మధ్యనే అనేక కార్యక్రమాలు చేసి మళ్ళీ రావడం జరిగింది. ఆటో డ్రైవర్లు, పేద కుటుంబాల వాళ్ళు ఈ పథకాలన్నీ కూడా ఉంటాయి. వాళ్ళకు కూడా ఎన్టీఆర్ భరోసా వస్తుంది, మరి తల్లికి వందనం వస్తుంది, అలాగే ఇతర కార్యక్రమాల్లో కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు మనం ఆటో డ్రైవర్లకు ప్రత్యేకంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. చెప్పిన మాటకు కట్టుబడి ఇవాళ నోటిఫికేషన్ ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల పన్నెండు వేల అప్లికేషన్లు వచ్చాయి. వాటన్నిటినీ జిల్లా స్థాయి అధికారులు ఏ జిల్లాకు ఆ జిల్లా స్క్రూటినీ చేస్తే, పరిశీలన జరిపితే రెండు లక్షల తొంభై ఒక్క వేల అప్లికేషన్లు అర్హులు అని చెప్పి తేల్చడం జరిగింది. ఈ రెండు లక్షల తొంభై ఒక్క వేల మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకి పదిహేను వేల రూపాయల లెక్కన నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఈ ఒక్కరోజే మీ అకౌంట్లకు జమ చేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాటి కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. చెప్పిన మాట ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. కాకుంటే ఒక్కొక్క రోజు ఒకటి వెనుక ఒకటి ముందు అవుతుంది, అంతకు మించి తప్ప ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా విడిచిపెట్టేది లేదు, మేము చేయలేమని చెప్పేది కూడా లేదని చెప్పి పదిన్నర లక్షల కోట్ల అప్పు తీర్చాలి, చెప్పిన మాటలు నిలబెట్టుకోవాలి. అప్పులు ఎలా తీరుతున్నాయి అనేటువంటి విషయం మనకైతే తెలియదు. అది గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయన ఆర్థిక శాఖ మంత్రి వర్యులు వాళ్ళు పడేటువంటి కష్టం ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. కానీ సంక్షేమానికి ఇస్తామని చేయాలని చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చుకునే దానిలో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తూ వస్తూ ఉన్నాం. రెండు లక్షల తొంభై ఒక్క వేల మందికి నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల పదివేల రూపాయలు ఇప్పటికే బ్యాంకుల్లో జమ అవుతూ ఉంది. ఒకటొకటిగా మీ అకౌంట్లకి ఈరోజు జమ అవుతూ ఉంది అని చెప్పి నెరవేర్చుకోవడం లేదు, వీళ్ళు పారిపోయారు, వీళ్ళు ఏమీ చేయడం లేదనుకున్నారు. ఇవాళ అంకెల గారడి కాదు ఇది, సాక్షాత్తు అంకెల్ని మీ ముందు పెట్టాము, కోట్లాది రూపాయలని మీ బ్యాంక్ అకౌంట్లకి ఇచ్చాము. కాబట్టి ఇవాళ ఎవరు సరైనటువంటి సుపరిపాలన అందించే ప్రభుత్వమో ఇవాళ ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మీరు ఆస్వాదించాలి, మీ కుటుంబాలకి చెప్పాలి, మీరందరూ కూడా దీన్ని మద్దతు పలకాలి అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఈరోజు సూపర్ సిక్స్లో ప్రధాన కార్యక్రమం ఒకటి ఇటీవల జరిగింది, స్త్రీ శక్తి పథకం, ఉచిత బస్సు మహిళలకు. దీని పరిస్థితి కానీ చూస్తే ఇవాళ ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ విజయవాడ, ఎక్కడ తిరుమల, ఒక్కసారి ఆలోచించండి. స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత రెండు పండుగలు మనకు వచ్చాయి. ఒకటి దుర్గా శరణ్ శరణ్ నవరాత్రి ఉత్సవాలు కనకదుర్గమ్మ కొండపైన, ఇంద్రకీలాద్రి పైన. రెండవది తిరుమల తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇవాళ ఎక్కడ పట్టినా, ఏ బస్సులో చూసినా మహిళలు ప్రధానంగా వచ్చి ఆలయాల్లో అమ్మవారిని, ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వారిని ఆశీర్వదించమని ఆశీస్సులు పొంది ఇండ్లకు ప్రశాంతంగా చేరుతున్నారు. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. గత సంవత్సరం కూడా చూశాను నేను. గత సంవత్సరం కూడా దేవాదాయ మంత్రిగా ఇంద్రకీలాద్రి పైన దుర్గమ్మ ఉత్సవాలను చేశాను, తిరుమల కొండ పైన బ్రహ్మోత్సవాలు చేశాను. కానీ ఇంత ఒత్తిడి ఎప్పుడూ లేదు. ఇవాళ చూస్తే లక్షలాది మంది ప్రజలు, గతంలో వంద శాతం ఉంటే ఇప్పుడు దాదాపుగా ముప్పై శాతం పెరిగి నూట ముప్పై శాతానికి ఇవాళ భక్తులు వస్తున్నారు. అటు తిరుమల కానీ ఇటు దుర్గమ్మ క్షేత్రానికి కానీ. ఈ విధంగా ప్రజలు ముందుకొచ్చి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని దీవించి వాళ్ళు దుర్గమ్మ ఆశీస్సులు పొందిపోతూ ఉంటే ఈ ప్రతిపక్షాలకి కళ్ళకు కనపట్లేదు, చెవులకు వినపట్లేదు. ఈ రోజు కూడా ఇప్పటికి కూడా డెబ్బై ఎనభై వేలు ఈ రోజు కూడా చూస్తున్నారు. ఇవాళ విజయదశమి పూర్తయి రెండో రోజు జరుగుతూ ఉంది. అయినప్పటికీ ఇవాళ కనకదుర్గమ్మ గుడిపైన భవానీల యొక్క ఇరుముడి కార్యక్రమాలు వేలాది సంఖ్యలో మహిళలు ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చారు. శ్రీకాకుళం నుంచి ఉచిత బస్సు తీసుకున్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర పూజలు చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇదంతా? ఈ ఆర్థిక స్తోమత ఎలా పెరిగింది? ఈరోజు ఆర్థిక స్తోమత పెరగడానికి కారణం మనం పెట్టినటువంటి పథకాలు సూపర్ సిక్స్ ఒకవైపు అయితే, కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ఇటీవలే జిఎస్టి ట్యాక్స్ను తగ్గించారు. ట్యాక్స్ తగ్గించి ఇంతకు ముందు ఉన్నటువంటి పన్నుల భారం పది శాతం, పన్నెండు శాతం, పదిహేను శాతం తగ్గించి ఆర్థిక స్తోమతని ప్రతి కుటుంబానికి అందిస్తూ ఉంటే ఆ ఆర్థిక స్తోమత పెరుగుతుంది కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా వచ్చి దేవాలయాలకు వస్తున్నారు. వాళ్ళు కొనుగోలు శక్తి పెరిగింది, ఇతర వ్యాపారాలకు వస్తున్నారు, వ్యాపార సంస్థల దగ్గర వస్తువులు కొనుగోలు చేసుకుంటున్నారు, వాటి కుటుంబాలు ఆనందంగా ఉన్నాయి. స్త్రీ శక్తి నిన్న మొన్న జరిగినటువంటి రెండు పండుగల్లో మంచి కార్యక్రమం అని చెప్పి లక్షలాది మంది మహిళలు ముందుకొచ్చి అటు ఆశీస్సులు పొందారు. ఇటు ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి అందించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇన్ని విధాల శ్రమిస్తున్నారు, పనిచేస్తున్నారు, ఇంకా చెయ్యాలని ఏదో తపన ఇంకా ప్రతి ఒక్కరిలో ఉంది. తెలుగుదేశం పార్టీ ఈనాడు మీరందరూ ఆశీర్వదించిన పార్టీ. ఇప్పుడే మా సోదరులు చెప్పారు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత డాక్టర్ ఎన్టీ రామారావు గారు మొట్టమొదటి శాసనసభ్యుడిని ఈ నగరానికి నేనే. నేను ఈ నగరంలో తొలి శాసనసభ్యుడిని. తర్వాత వచ్చిన బై ఎలక్షన్లో నేను రాపూర్కి ఎన్టీ రామారావు గారు చెప్పి నన్ను రాపూర్ నియోజకవర్గానికి పంపారు. ఆ విధంగా ఈ నియోజకవర్గంతో నాకు కానీ మా కుటుంబానికి కానీ ఇప్పుడున్నటువంటి మన పెద్దలు నారాయణ గారికి కానీ అంత అవినాభావ సంబంధం ఉంది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను. దీవించండి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, కాబోయేటువంటి నాయకుడు, యువతర నాయకుడు, యువగళ నాయకుడు అయినటువంటి పాదయాత్రలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా అర్థం చేసుకోవడానికి తపన పడి తిరిగినటువంటి నారా లోకేష్ గారిని, అలాగే కూటమిలో ప్రధాన భాగమైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, మనల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారిని మీరందరూ కూడా దీవించి ముందుకు నడిపించండి. ఈ రాష్ట్రం, ఈ దేశం సుభిక్షమయ్యే వరకు కూటమి నాయకత్వం కొనసాగుతుంది. ప్రతి కుటుంబంలో ఆనందం వెల్లివిరిసే వరకు అందరం కలిసి పనిచేయడం జరుగుతుంది. మీ యొక్క ఆనందమే ఇవాళ ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ.